Hi guys, welcome back to my channel Dimple vlogs. పెనుగంచిప్రోలు వెళ్తున్నామండి మా ఫ్యామిలీ. అంటే మా మమ్మీ వాళ్ళ వదిన వాళ్ళు అమ్మవారికి పెట్టుకుంటున్నారంటే ఇంక వెళ్తున్నాం. మా మేనమామ వాళ్ళు, మా మేనమామ చనిపోయారండి. ఇంకా మొక్కుంటే ఇంక వెళ్తున్నాము రండి అంటే కాల్ చేశారు. ఇంక వెళ్దాం అనుకున్నాము. ఇంకా వెహికల్ వర్షం పడుతుంది, మీరు తడిచిపోతారమ్మా, మేము వెళ్తాంలే రండి అంటే ఇంక మేము బస్సుకు వస్తున్నామని చెప్పాము. బస్ స్టాండ్కి వస్తేనేమో బస్ లేదు. సరే అని ఇంకా ఆటో మాట్లాడుకొని ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నామండి. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. దారిలో మీకు మంచి వ్యూస్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ తోట కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ టైం డ్రాగన్ తోట లైవ్లో చూడటం. ఫ్రూట్స్ చూశాను కానీ తోటను ఎప్పుడు చూడలేదు. ఇంకా దారిలో కనిపిస్తే ఇంకా వీడియో తీసుకున్నాను. పెనుగంచిప్రోలు నేను ఒక నెల మంత్లీ 2 టైమ్స్ అన్నా వెళ్ళేవాళ్ళం అండి. నేను, మా తాతయ్య, మా నానమ్మ చాలా మంత్లీ 1-2 టైమ్స్ అన్నా వెళ్ళి వచ్చేవాళ్ళం. చాలా మహిమగల అమ్మవారండి పెనుగంచిప్రోలు తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి. మాకైతే చాలా దగ్గర ఊరు. ఎక్కువగా మేము ఆ ఊరే వెళ్ళేవాళ్ళం. ఒకప్పుడు నాకు బిఫోర్ మ్యారేజ్ బాగా వెళ్ళేదాన్ని. అసలు ఆఫ్టర్ మ్యారేజ్ అసలు వెళ్ళటమే కుదరలేదు. ఒకసారి వచ్చాను మా హస్బెండ్ని తీసుకొని అంతే. ఇంక ఇప్పుడు వెళ్ళడానికి కూడా టైం కుదరట్లేదు పిల్లలతో. ఇంక మా మేనమామ వాళ్ళు ఇంకా దేవుడు పెట్టుకుంటున్నారు రండి అంటే ఇంకా బయలుదేరి వెళ్ళాము. ఇంకా అక్కడ వచ్చేసి ఇది గుడి దగ్గర ఇదంతా ఇలా ఉంటుందండి. చాలా రష్గా ఉంది ఆ రోజు, సండే కాబట్టి అసలు జనం బాగా వచ్చేసారు. మేకపోతులను తీసుకొని బోనాలు తీసుకొని బాగా చేస్తారనమాట. ఇంకా నేను కూడా మీ అందరికీ చూపిద్దామనేసి వీడియో తీసుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు ఉంటే, చూసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసండి, తెలియని వాళ్ళకే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా మావయ్య వాళ్ళ అబ్బాయి ముందు వెళ్తున్నాడు, చూపిస్తారండి. ఎక్కడ ఉన్నామా అంటే సత్రాలు అంటారు కదా, అక్కడ ఉన్న రూమ్స్ తీసుకొని గుడి పక్కన. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఇది వచ్చేసి గుడి ఒకప్పుడు నార్మల్గా ఉండేదండి. ఉండే కొద్దిగా బాగా డెవలప్ చేశారు. పెనుగంచిప్రోలు మాత్రం చాలా బాగుంది. నేను చిన్నపిల్లప్పుడు ఇంత రష్గా ఉండేది కాదు, నార్మల్గా ఉండేది, ఈజీగా వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు మొబైల్ అలౌ చేయట్లేదు, అసలు సెక్యూరిటీ గార్డ్స్, పోలీసులు అందరూ ఉంటున్నారు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అక్కడ కూడా చాలా బాగా పేరు వచ్చిందండి పెనుగంచిప్రోలు అమ్మవారికి. అందరూ అంటారు కోరికిన కోరికలు తీరుస్తుంది అమ్మవారని. మేము ఒకప్పుడు చిన్నపిల్లలప్పుడు మా సంబంధించిన ఏ ఫంక్షన్ అయినా పెనుగంచిప్రోలులో చేసుకునేవాళ్ళం. అన్నప్రసన్నలు, పుట్టెంటుకలు అది ఇది అనేసి. కానీ ఇప్పుడు ఏమి చేసుకోవట్లేదు. మేము చక్కగా లారీలో వెళ్ళి సరదాగా వెళ్ళేసి వచ్చేవాళ్ళం ఫ్యామిలీస్ మొత్తం. అసలు ఇప్పుడు ఎవరికి వాళ్ళు అయిపోయారు, ఎక్కడెక్కడో ఉన్నాం మేము ఆడపిల్లలంతా. ఇంక ఈరోజు సడన్గా మా మామయ్య వాళ్ళు పెట్టుకుంటున్నారు రమ్మంటే ఇంక వెళ్తున్నాము. ఇది వచ్చి మా మామయ్య వాళ్ళ కొడుకులు అండి, బావలు అవుతారు నాకు, చాలా పెద్దవాళ్ళు నాకు, ఆల్మోస్ట్ ఒక 15-20 ఇయర్స్ పెద్దవాళ్ళు నాకు. ఇంకా సరదాగా వీడియో తీసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలా మెమోరీస్ ఉన్నాయండి నాకు పెనుగంచిప్రోలుతో. ఎందుకంటే మా ఫ్యామిలీస్ అంతా పెనుగంచిప్రోలులోనే ఫంక్షన్స్ చేసుకునేవాళ్ళం మామిడి తోటలో. అవన్నీ గుర్తుకొచ్చాయన్నమాట నాకు.
ఆల్మోస్ట్ 6 ఇయర్స్ తర్వాత వచ్చాను నేను పెనుగంచిప్రోలు. చాలా బాగా డెవలప్ చేశారండి, ఇంత బాగుందనేసి అనుకోలేదు. ఇంకా లోపలికి వెళ్తుంటే మొబైల్ అలౌ చేయలేదండి, అందుకే నేను లోపల వీడియో కూడా తీయలేదు. ఇంకా మా తమ్ముడు మేము సరదాగా వెళ్తున్నాం. మొబైల్ తీసుకెళ్దామని తీసుకుంటే వాళ్ళు చెకింగ్ చేసి మొబైల్ తీసేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి గోశాల అండి, చాలా బాగుంటుంది ఇది మాత్రం. ఇంకా గుళ్ళోకి వెళ్ళి మేము బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా టెంపుల్లోకి వెళ్ళి ఫ్రీ దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసామండి. బయట వ్యూ అనమాట ఇది. ఇంకా లోపలికి మొబైల్ అలవలేదు కదా, ఇంక ఇలా తీసాను మీకు తెలియాలనేది. బయటకు వచ్చేసిన తర్వాత ఇది గోశాల అండి. మనం మనీ ఇస్తే వాళ్ళకి గడ్డి అనేది ఇస్తారు. ఇంకా ఆవులకు పెట్టుకోవచ్చు. చాలా ఆవులు ఉన్నాయండి అక్కడ. ఇంకా చూడండి గడ్డి అయితే చాలా ఉంది, మనం కొంచెం తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మేము రూమ్కి వచ్చేసిన తర్వాత మా వదిన వచ్చేసి వంట చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగా చేసింది మా వదిన మాత్రం. తినొచ్చేసి మా రెండో మేనమామ కూతురు అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది మాకు, చాలా మంచిగా ఉంటుంది. తన పేరు భద్రోదిన అనమాట. ఇంకా వంట అంతా ప్రిపేర్ చేసింది పాపం తనే ఒకటే కష్టపడి. ఇంకా మేము ఇంకా తినడానికి రెడీ అయిపోయామండి. మటన్ కర్రీ అండి, వైట్ రైస్ చేసింది మా వదిన, తను ఒక్కటే చేసింది. చాలా టేస్టీగా అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.